నగర్లో బంకరచర్ల గురించి మాట్లాడడం జరిగింది నేను దాంట్లో తప్పేం మాట్లాడలేదు చంద్రబాబు నాయుడు గారు బంకరచర్ల ప్రాజెక్ట్ కడితే తెలంగాణకి నష్టం జరుగుతుంది గోదావరి నీళ్ళల్లో ఆల్రెడీ కృష్ణా నీళ్ళల్లో నష్టం చేస్తున్నారు పోయిన గవర్నమెంట్లో కాబట్టి అది బంద్ కావాలంటే ఇక్కడ ఉన్నవారు ఒకవోట్లో ఎవరైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ ఎవరైతే హైదరాబాద్ దందాలు చేస్తున్నారో ఆంధ్ర నుంచి వచ్చి వాళ్ళే అన్నీ కట్ చేస్తే వాళ్ళే పోయి చంద్రబాబు నాయుడుతో మాట్లాడుకొని చెల్ల బంద్ చేపిస్తారని చెప్పడం జరిగింది నాకైతే తెలియదు రాచరిక పాలన అంటే నాకు తెలియదు ఆయన ఏం మాట్లాడిండో ఆయన ప్రెస్ మీట్ పెట్టిండా లేకుంటే బ్రహ్మానందం గారు మాట్లాడినట్టు జోక్ లాగా పెట్టుకున్నాడా నాకు అర్థం కాలేదు నేను నేను హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ పక్కన వాళ్ళ అక్క పేరు మీద భూమి ఉంది కాబట్టి ఆ ప్రస్తావన తీసిన ఆమె పేరు అక్కడ లేకుండా ఉంటే ఆమె పేరు తీయకపోతుండే నేను ఎంఆర్ఓ వాళ్ళు నోటీసులు పంపించి మీ డేటా సబ్మిట్ చేయమని చెప్పడం జరిగింది మీరు డేటా సబ్మిట్ చేయకుండా ఎన్ఓసి ఉందని అన్నారు కదా నేను ఒకటే అడుగుతున్నాను లక్ష్మారెడ్డి గారికి నాకు మీ సిస్టర్ అని కానీ ఎవరైనా కానీ నాకు మీకు ఎవరిపైన నాకు ఏం కోపాలు లేవు ఏం లేవు మేము నోటీస్ ఎంఆర్ఓ గారు పంపించినారు కదా ఆ ఎన్ఓసి కాపీ ఏదో ఒక వారం రోజులు టైం ఇస్తున్నాను ఏడు రోజుల లోపల మాకైతే దొరకలేదు ఎంఆర్ఓ ఆఫీసా ఎన్ఓసి తీసుకోమని చెప్పినా కదా ఆ ఎన్ఓసి కాపీ దయచేసి మీరు వచ్చి ఎంఆర్ఓ ఆఫీసా సబ్మిట్ చేయండి దాని తర్వాత మీరేమన్నారు రెండు ఎకరాలు అసైన్ ల్యాండ్ ఉంది అన్నారు మీరేమన్నారు పన్నెండు వందల గజాలు ఉందని మీరు ఒప్పుకుంటున్నారు కదా మళ్ళీ ఆ పన్నెండు వందల గజాలు మీ మేనల్లుడు ఎప్పుడు రిటర్న్ చేస్తారో అది కూడా చెప్పండి తక్కిన విషయాలు మీరు ఏదేదైతే అన్నారో ప్రతి ఒక్కటి గురించి నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాను మీరు మా అమ్మ గురించి కూడా మాట్లాడినారు మా అమ్మని నేను ఎప్పుడు కానీ బయటికి పంపించి ల్యాండ్ డీల్స్ చేసుకో ల్యాండ్లు కొనుక్కో అని మాట్లాడలేదు మా అమ్మ ఇంటికి ప్రతి గ్రామం నుంచి వచ్చి ఆ మాజీ సర్పంచ్ అందరు పిలిచి మా అమ్మని పిలుచుకొని మీ చెయ్యి బాగుంటుంది మీరే ముగ్గు పోస్తే బాగుంటుంది పిలుచుకొని ముగ్గు ఈ రోజు కూడా నేను చెప్తున్నాను కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైనా ఉండొచ్చు వాళ్ళు ముగ్గు పోవచ్చు వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు ప్రొసీడింగ్స్ ఇవ్వచ్చు ఇది నేను చెప్తున్నాను మీకు మీరైతే ఎట్లా ఇవ్వలేదు పదేళ్ళ నుంచి మేము ఇస్తుంటే మీకేం బాధ అని అంటున్నా మీ నాయకులను నువ్వు ఎప్పుడు కానీ కాంగ్రెస్ వాళ్ళని స్టేజ్ మీద కూడా పిలవలేదు నేను ఎక్కడ పోయినా కానీ కూడా మీ టీఆర్ఎస్ నాయకులు ఉంటే పిలుచుకొని పక్కనే నిలబెట్టుకొని వాళ్ళతోని కూడా కొన్ని సందర్భంగా ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది కొన్ని దగ్గర అయితే బీజేపీ వాళ్ళు కూడా ముగ్గు పోస్తున్నారు అవి కూడా ప్రూఫ్స్ నాకుని నీలాగా టీఆర్ఎస్ అని చెప్పి వేరే పార్టీ వాళ్ళని దూరం చేయలేనని అందరినీ దగ్గర తీసుకుంటున్నాను అందరితోని ప్రొసీడింగ్స్ ఇప్పిస్తున్నాను